వినయ ఇంట్లో నెలకొన్న తీవ్ర విషాదం. బిగ్ బాస్ హౌస్లో రాకముందు ఇనియా సుల్తాన్ అంటే ఎవరికి పరిచయం లేని పేరు. ఎన్నో టీవీ షోల్లో నటించిన రాని గుర్తింపు ఆర్జీఓ పాపగా ఒక వీడియో ద్వారా మంచి గుర్తింపు సంపాదించుకుంది అయితే ఇనియా సుల్తానా. అయితే ఏ బ్యాక్గ్రౌండ్ లేకుండా బిగ్ బాస్ హౌస్లోకి అడుగుపెట్టి తనదైన స్టైల్లో గేమ్ ఆడుతూ అందరినీ అలరుతూ ప్రతి టాస్క్లో పర్ఫార్మెన్స్ ఇస్తూ అందరి హృదయాలు దోచుకుంటూ వచ్చేసింది ఇనియా సుల్తానా. అయితే బిగ్ బాస్ హౌస్లో అడుగు పెట్టిన తర్వాత ఆర్జే సూర్యతో లవ్లో ఉంది అన్నట్టు బిగ్ బాస్ హౌస్ హౌస్ మేట్లో హౌస్ మేట్స్ అందరూ కూడా తను ఏడిపిస్తూ ఉండేవారు. ప్రతి దాంట్లో కూడా తను చీపుగా ఎగతాళి చేస్తూ చులకనగా మాట్లాడుతూ వస్తేవారు. అన్నీ పట్టించుకోకుండా ప్రతి దా గేమ్లో కూడా తన పర్ఫార్మెన్స్ చూపిస్తూ టాప్ ఫైవ్ కంటెస్టెంట్గా నిలుచుకొని వచ్చింది బిగ్ బాస్ హౌస్లో. అయినప్పటికీ అనుకోని విధంగా బిగ్ బాస్ హౌస్లో తనని ఎలిమినేట్ చేసి బయటికి పంపించేశారు. ఎలిమినేషన్ షాకింగ్ విషయం చెప్పవచ్చు. ఎలిమినేషన్ పై తన ఫ్యాన్స్ అందరూ కూడా ఫైర్ అవుతూ వచ్చారు. బిగ్ బాస్ హౌస్లో ఫ్యామిలీ మీట్లో తన అమ్మ బిగ్ బాస్ హౌస్లో ఎంట్రీ కూడా ఎంతో ప్రేమతో కౌగిలించుకొని ఏడుస్తూ నీ వల్ల నా చాలా మంచి గుర్తింపు వచ్చింది అనేసి ఏడుస్తూ వచ్చేసింది వాళ్ళమ్మ.